Hi friends, welcome to Sai Aseel and Quality Farms. In this video we don't harm animals and birds. వీడియోలో కోళ్ళకి మరియు ఇతర జంతువులకి అండ్ హాని చేయట్లేదండి. ఇక వీడియో విషయానికి వస్తే ఇది విడికాలకు సంబంధించిన కకట్ జావా అండి. సైజ్ వచ్చి టేప్ సైజ్ వచ్చి బటన్కి అయితే పదహారు ఉంటుందండి. ఇక పదహైదు పదహారు ఉంటుందండి. పదహైదు ముక్కాలు పదహారు కూడా అండి. ఇది వయసు వచ్చి ఒక సంవత్సరం ఒక నెల ఉంటుంది, సంవత్సరం కూడా అండి. ఇది వెయిట్ వచ్చి మూడు కేజీల మూడున్నర కేజీ దాకా ఉంటుంది. మా అడ్రస్ వచ్చి నాయుడుపేట నెల్లూరు జిల్లా అండి. ఈ కోడికి అయితే ఇలాంటి వీడియో లేదు ఫ్రెండ్స్. ఫ్రెష్ కోడి అండి, చూసుకోవచ్చు. ఫ్రెష్ కోడి, టూ టాప్ కోడి అండి. ఫ్రెండ్స్, ఎవరికైనా కావాలంటే మనకు కాల్ చేయండి. దీని కాస్ట్ వచ్చి ఏడు వేల రూపాయలు ఫ్రెండ్స్. దీని కాస్ట్ వచ్చి ఏడు వేల రూపాయలు అండి. ఓకేనా ఫ్రెండ్స్, మంచి తెల్లకన్ను, మంచి చక్కటి చిలకడ. ఓకే ఫ్రెండ్స్, ప్లీజ్ ఎవరికైనా కావాలన్నా మనం కాల్ చేయొచ్చు. ఓకేనా, కావాలంటే మనం కాల్ చేయొచ్చు. మా అడ్రస్ వచ్చి నాయుడుపేట నెల్లూరు జిల్లా. కాస్ట్ వచ్చి ఏడు వేల రూపాయలు అండి. చూసుకోవచ్చు, టూ టాప్ లైన్ గల జావా అండి. దీనికైతే ముక్కు అయితే పెయింట్ వేస్తున్నాం. ముక్కు అయితే ఎలాంటి ప్రాబ్లం లేదండి. కాబట్టి పెయింట్ వేస్తాం, కాబట్టి గోకాని చూపిస్తాను, మీకు ఇబ్బంది లేదు. ఓకే ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన కాడ ఇలాంటి కోళ్ళు ఇంకా మన ఎన్నో ఉంటాయండి. ఫ్రెండ్స్, కాస్ట్ వచ్చి ఏడు వేల రూపాయలు. అడ్రస్ వచ్చి నాయుడుపేట నెల్లూరు జిల్లా. ట్రాన్స్పోర్ట్ అని పంపిస్తానండి పాసిబుల్ నా ఏరియాకి. ట్రాన్స్పోర్ట్ మీరు పెట్టుకోవాల్సి వస్తుందండి. కోడి మేపుకుంటే చాలా మంచి కోడి అండి. ఓకే ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. Okay friends, thank you.